వస్తాను వస్తాను, భలేవారండి. వస్తా వస్తా వస్తానండి.
ఫ్లాగ్ ఒకటి మారుస్తున్నారా?
ఏ సాయి,
అయిందా?
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
మనోళ్ళందరూ ఏర్రా, బయట ఉంటుంటే ఎలారా?
మాది రామారావుగూడెం, దెందులూరు మండలం, శ్రీరామవరం. నా పేరు కోడూరు పవన్ కుమార్. మొన్న జరిగిన 18th 24 57th Asian ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ సాధించాను. దేశానికి ఎంతో మంచి పేరు తెచ్చాను అనుకుంటున్నాను. రానున్న దాంట్లో మిస్టర్ వరల్డ్ కూడా సెలెక్ట్ అయ్యాను నవంబర్. 6 సంవత్సరాల నుంచి శిక్షణ పొందుతున్నాను. బాడీ బిల్డింగ్ చేస్తున్నాను గత 6 ఏళ్ళ నుంచి. నేను సాధించిన వాటిలో ఇదే అతి పెద్దమైన అచీవ్మెంట్ నా లైఫ్కి. నేను 6 ఏళ్ళ నుంచి చేస్తున్న దాంట్లో Junior Mister India gold medal champion of ఛాంపియన్గా నిలిచాను. డిగ్రీ చదువుతున్న సమయంలో నన్నయ్య యూనివర్సిటీ తరఫున 2 టైమ్స్ నన్నయ్య యూనివర్సిటీ ఛాంపియన్గా నిలిచి 2 times all India medal champion సాధించాను. డిస్ట్రిక్ట్ తరఫున ఫస్ట్గా మొదటిసారిగా డిస్ట్రిక్ట్ తరఫున నిలబడి గోల్డ్ మెడల్ సాధించాను. ఇప్పుడు ప్రస్తుతం నవంబర్లో జరిగే మిస్టర్ వరల్డ్కి సెలెక్ట్ అయ్యాను. దీనికి ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను. ఎంతో ఖర్చుతో కూడుకున్న విద్య ఇది. నా కోచ్ వచ్చి రామలక్ష్మణ్, బైరెడ్డి రామలక్ష్మణ్, ఏలూరు 5 station Ramalakshman gym.
Koduru Pavan Kumar అనే 6 ఏళ్ళ నుంచి నా దగ్గర శిక్షణ పొందుతున్నాడు. అది రామలక్ష్మణ్ జిమ్ సెంటర్. చాలామంది శిష్యులు చాలామంది దీంతో చాలా డైట్ విషయంలోనే చాలా ఖర్చుతో కూడుకున్న విషయాలతో చేస్తున్నారు. కానీ తన ఈ మెడల్ కొట్టినందుకు దేశానికి చాలా మంచి పేరు తీసుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాను మా జిమ్ తరపు నుంచి. దీనికి ప్రభుత్వం కూడా ఎంతో సహాయం చేసి ఇలాంటి క్రీడని ఇంకా ప్రోత్సహించాలని చెప్పి కోరుచున్నాను.